నమస్తే, welcome to M K T V. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష వాస్తు శిక్షణ నిపుణులు, శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, lalitha sahasranamam పరమ పవిత్రమైన సహస్రం. చాలామంది ఈ మధ్య అందరూ లలిత చదువుతున్నారు. lalitha sahasranamam చదవడానికి ఏ సమయం ఉత్తమం? ఎలాంటి నియమాలు పాటించాలి? అమ్మకు ఎలాంటి నైవేద్యం పెట్టాలి?
మంచిదండి, చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మనం లలితా సహస్రనామాలు చదివే ముందు ఒక విషయాన్ని చాలా అంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, చాలా శ్రద్ధగా అలాగే చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది కేవలం ఏదో అన్ని నామాల్లాగా ఏదో నామములు కావు, అపౌరుషములు అంటారు.
ఓకే.
అంటే వేదమంత్రముతో సమానమైనటువంటివి. ఈ వేదమంత్రంతో సమానం అంటే వేదమంత్రానికి ఎంత ఉంటుందో శక్తి అంత శక్తి ఉంటుంది. మనం చూడండి, హోమాలు యజ్ఞాలు ఇవన్నీ వేదమంత్రంతో చేశారండి, వేదమంత్రాలు చదివి చేశారంటాం.
చదువుతారు.
అంటే అంటే మోస్ట్ పవర్ఫుల్
అవును, అక్కడికి వెళ్తే ఒక రకమైన వైబ్రేషన్ వచ్చిందండి.
వైబ్రేషన్ వస్తుంది. అంటే మీరు ఈక్వల్ టు వేదమంత్రం చదివినట్టే.
ఓకే.
అయితే దీంట్లో కొన్ని అపోహలు ఉన్నాయి, అందరూ చదవకూడదు అని. అలా ఏమీ లేదు. మనకి శాస్త్రంలో చాలా స్పష్టంగా అందరూ చదవవచ్చు అని ఉంది, కానీ తప్పు చదవకూడదని ఉంది. ఎలా అంటే సింపుల్, ఏం లేదు. ఇప్పుడు మీరు షూటింగ్కి వస్తా అన్నారు, నేను పన్నెండు గంటలకు వచ్చేసేయండి అన్నా. అంటే పన్నెండు గంటలకు వచ్చేయండి. ఆ వచ్చేయండి ప్లేస్లో పన్నెండు గంటలకి రావద్దు అన్నాను అనుకోండి ఉదాహరణకి.
మారిపో
లేకపోతే పన్నెండు గంటలకి వస్తే రండి అన్నాను, వచ్చేయండి కాకుండా వస్తే రండి అంటే మీకు సంశయం ఉంటుంది, రావాలా వద్దా
అవును, రావాలా వద్దా? ఎగ్జాక్ట్
అంటే ఏమిటి? మీరు మన ఇద్దరం మాట్లాడుకునేటువంటి సంభాషణలోనే నేను చెప్పేది మీకు క్లారిటీ ఇవ్వకపోతే మీరు ఒక మూమెంట్ తీసుకోవట్లే.
ఎగ్జాక్ట్.
అమ్మవారు అంటే ప్రకృతి స్వరూపం, విశ్వంలో ఉన్న ప్రతి శక్తి అమ్మవారే అని మనకు తెలిసినప్పుడు మీరు ఆ ఉచ్చారణలో ఆ పదాన్ని పలికేటప్పుడు, లేకపోతే అక్కడ ఒక అర్థం వచ్చేలాగా ఉంటే మీరు ఇంకొక అర్థం వచ్చేలాగా చేస్తే అప్పుడు ఏమవుతుంది? దోషం. అంటే సింపుల్ ఏం లేదు, ఒక ఎనర్జీ రావాల్సింది ఇంకో ఎనర్జీ మనకు వస్తుంది, సింపుల్.
ఓకే. అంటే జనరల్గా ఇప్పుడు ఏం చదువురా అంటే ఇప్పుడు ఒకవేళ అమ్మ అంటే అందరినీ అమ్మలాగా, అమ్మ అంటే ఇంకా దయాస్వరూపిణి కదా, తప్పు చదివితే అమ్మకు కోపం వస్తుందా?
అమ్మకి కోపం రావడం కదా ఇక్కడ మీరు అర్థం చేసుకోండి సరిగ్గా. ఇక్కడ ఏంటంటే అమ్మకి కోపం రావడము, అమ్మకి ఇది అవ్వడము అది కాదు అక్కడ కాన్సెప్ట్. మీరు అంటే నేను మీకు ఇదే చెప్తున్నా, ఇప్పుడు మీరు ఒక హోటల్కి వెళ్ళారు, దోశ తీసుకురా అన్నారు, కానీ మీకు ఇడ్లీ అవసరం, దోశ అని పలికారు. వాడు ఏం చేస్తాడు? దోశని ఇస్తాడు, ఇడ్లీ ఏమి ఇవ్వడు.
ఇవ్వడు,
ఒక పాయిజన్ అమ్మేది ఉంది, అక్కడ అన్ని మెడిసిన్స్ అమ్మేది ఉంది, పాయిజన్ అన్నారు, మెడిసిన్ బదులు పాయిజన్ చేసుకున్నారు. ఏంటి పరిస్థితి?
పోవడమే ఇంకా.
నువ్వు అడిగే నువ్వు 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 ఏదైతే అక్కడ అమ్మవారు రక్షిస్తుంది అనే పదం ఉందనుకోండి, శిక్షిస్తుంది అని చదువుతూ ఉన్నారు.
ఓకే.
శిక్షిస్తుంది మిమ్మల్ని.
శిక్షిస్తుంది. ఓకే.
అంటే ఒక ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఒక ఎనర్జీకి, ఒక దేవతకు ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది.
ఎస్.
మన ఫ్రీక్వెన్సీ ఆ ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అవ్వాలి, మన ఎనర్జీ ఆ ఎనర్జీతో మ్యాచ్ అవ్వాలి. వెళ్ళి కనెక్ట్ అయింది అంటే then you will win.
అవును.
అది నిన్ను నువ్వు ఎటువంటి స్థితి నుంచి అయినా పడే బయటపడేయవచ్చు. దాంట్లో మీరు లలిత చేసుకుంటే ఎవరికైనా బాగా రోగంగా ఉంది, చిన్నపిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వాడి పొట్ట మీద చేయబెట్టి మీరు లలిత చదవండి, ఖచ్చితంగా నయమవుతుంది.
హ్మ్. హుహు.
లలితా సహస్రనామాల్లో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క రెమెడీస్ ఉన్నాయి కదా.
అవును.
ఇప్పుడు ఉద్యోగం లేదు ఉద్యోగం లేదని బాధపడుతూ ఉంటారు. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః చేయండి రోజు నలభై ఐదు నిమిషాలు. ఎందుకు అమ్మవారు ఇవ్వదు?
హ్మ్.
కాకపోతే ఒకరోజు చేసి ఇంకో రోజు మానేస్తే రాదు అని చెప్తాను.
ఓకే. అంటే కంటిన్యూగా మనం చదివే హ్మ్.
కంటిన్యూస్గా చేయాలి. తాబేలు కుందేలు కథ మనం చదువుకోలే, ఇది నిద్రపోయింది స్పీడు పరిగెట్టి, అది కంటిన్యూస్గా వెళ్ళింది, విన్ అయింది.
అవును.
కాన్స్టెంట్గా చేసేదానికి పవర్ ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాన్స్టెంట్గా ఉండాలి, అది మీకు ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి, ఇది అపౌరుషములు, ఇది చాలా గొప్పది, ఇది నేను చేస్తే నాకు ఇది కలుగుతుంది అనే ఒక ఒక ధైర్యం రావాలి మీకు.
హ్మ్.
అంటే ఆ ఆలోచన కలగాలి మీకు.
ఓకే.
ఎప్పుడైతే సీరియస్నెస్ లేదో, సీరియస్నెస్ లేకపోవడం వల్లే, సీరియస్ అవ్వడం కాదు, సీరియస్నెస్ ఉండాలి.
కాదు. ఎగ్జాక్ట్‌లీ.
సీరియస్నెస్ లేకపోవడం వల్లే మన యొక్క ఈ బయట మన మా అంటే సొసైటీలో జరిగే అనేకమైనటువంటి అవరోధాలకి వీటన్నిటికీ సీరియస్నెస్ లేకపోవడం, భార్య భర్తలు విడిపోతున్నారు, భార్య వాల్యూ భర్తకు తెలియకపోవడం, భర్త వాల్యూ భార్యకు తెలియకపోవడం, వాల్యూస్ తెలియకపోవడము, సీరియస్నెస్ లేకపోవడమే మన జీవితాలను నాశనం చేస్తుంది.
ఓకే. నిజంగా. న Exactly sir.
కాబట్టి ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్యరూప కలికల్మషనాశిని నమః అని చేసుకోండి. ఓ బీభత్సమైనటువంటి ఫలితం వస్తుంది.
హుహు.
నేను దాన్ని ప్రయోగం చేశాను.
వీటికి ఏమైనా సంఖ్య ఉంటుందంటారు మీరన్న ఈ మంత్రం?
సంఖ్య కాదండి, ఎప్పుడు కూడా సంఖ్య పెట్టుకోకండి.
ఓకే.
మీరు లేదు నేను మాల తిప్పుకుంటూ చేస్తానంటే మీ ఇష్టం, కానీ ఎందుకు సంఖ్య వద్దంటానంటే ఎప్పుడు నేను మీ ఆలోచన అంతా కూడా సంఖ్య మీద ఉంటుంది.
మాలా చేసి ఓకే. ఓకే.
లేకపోతే మాల తిప్పుతుంటే ఇంకా ఈ మేరూరు అనేది అది రాలేదేంటి, ఇంకా అదేంటి అది రాలేదేంటి, తిప్పుకోవాలి కదా అని దాని మీద ఉంటుంది.
అవును. ఉంటుంది.
మీ మనసు ఆ శబ్దాన్ని వినడం మీద ఉండాలి. మనసులో చేసుకుంటున్నారు, ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అంటున్నారు. ఆ శబ్దం మీకు వినబడాలి మనసుతో చేస్తుంటే, దానిలో రమించాలి, ఆ యొక్క మంత్రాల్లో ఆనందాన్ని పొందాలి.
ఓకే. ఆ!
ఇప్పుడు రాముడిది మన రామదాస్ది ఒక రామదాస్ మూవీలో ఒక పాట ఉంటుంది, ఓ నా ఓ రామ నీర్నామం ఎంతో రుచిరా అని.
అమ్మ ఎంతో రుచిరా.
రామనామం రుచి ఏమిటి అంటే దానిలో అది ఫీల్ అయ్యాడు.
అవును.
అంటే నువ్వు దాన్ని ఎంజాయ్ చేస్తే దాంట్లో ఒక ఇప్పుడు బాగా క్రికెట్ ఆడుకునే పిల్లవాడు అలవాటు ఉంది, వాడికి అసలు వెళ్ళిపోయి ఫ్రెండ్స్ వచ్చారంటే క్రికెట్ ఆడుకోవడమే ఆనందం.
అవును.
వాడు అలిసిపోయినట్టుగా ఫీల్ అవ్వడు, ఆనందం ఫీల్ అవుతుంటాడు.
అస్సలు ఫీల్ అవ్వదు. అవును.
మనం మనకి ఏదైతే ఇష్టమో, ఇప్పుడు కొంతమంది చూడండి, ఈవినింగ్ అవ్వంగానే ఆ వ్యక్తికి మా మన డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది, అసలు ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు ఫ్రెండ్స్ వస్తారా, ప్యాకాట్ ఉంటుంది, ఎప్పుడు మనం ఆడుదామా కూర్చొని, వాడి డబ్బులు పోతున్నా ఆడుతుంటాడు, అందులో ఎంజాయ్ పొందుతున్నావు.
ఉమ్. అవును.
ఇంకొంతమందికి వాదనలో ఎంజాయ్ ఉంటుంది, ఇంకొంతమందికి బైక్ని స్పీడ్గా నడపడంలో ఎంజాయ్ ఉంటుంది.
అవును.
అలా నీ యొక్క అలవాట్లని, నీ యొక్క ఆలోచన విధానాన్ని దీంట్లో ఎంజాయ్ చేయడంగా నువ్వు మార్చుకోగలగాలి. ఈ నామాన్ని స్మరించడంలో ప్రేమించగలగాలి, రమించగలగాలి.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే అమ్మ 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 అని మాట మీద పిలవగా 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 అమ్మ ఎలా అయితే అరే వీడు నన్ను విడిచి ఉండలేడురా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక తల్లి బిడ్డ ఉన్నారు, ఆ అబ్బాయికి ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉన్నాయి. బాగా ఎప్పుడు మాట్లాడితే అమ్మ విధులు వాడు ఉండలేడు. వాళ్ళ మామయ్య ఏదో వచ్చాడు, అంటే వీళ్ళ ఈ అమ్మాయి యొక్క బ్రదర్ ఎవడో వచ్చాడు. ఏమి నేను మీ అబ్బాయిని తీసుకెళ్తా రెండు రోజులు అంటారే, వాడే వాడు ఇది ఉండలేరురా, వాడు వద్దురా అంటది.
ఉండలేడు. అవును.
అదే వాడు ఇష్టమని ఆ ఉండరా ఏం కాదు, వారం రోజులైనా ఉంటాడు ఏం కాదులే అంటే ఏమిటి, మనం వదిలి ఉండలేని స్థితిలో మనం ఉంటే అమ్మవారిని ఆవిడ మనం వదిలిపెట్టడానికి ఇష్టం పడదు.
అవును.
కాబట్టి లలితలో చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనకి అప్పులు ఉన్నాయి. ఓం అపర్ణాయే నమః అంటే పర్ణములు విడిచిపెట్టినటువంటిది, అంటే శివుని కోసం ధ్యానం చేస్తూ ఆకు కూడా తినలేదట కనీసం ఆవిడ, ఆకులు కూడా తినకుండా, ఎండిన ఆకులు కూడా తినకుండా అలాగే జపం చేసింది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఆకులకి ఎవరు కారకుడు? బుధుడు. అప్పుకే బుధుడు కారకుడు. అంటే ఆ అమ్మవారిని అంత ఇదిగా చేసిన అమ్మవారిని కనుక మీరు ప్రార్థిస్తే, అందుకే ఎవడి జన్మజాత చక్రంలో అయినా బుధగ్రహం పాడైతే అప్పులు ఉంటాయి. అంటే అనాలోచితంగా క్రెడిట్ కార్డులు వాడేస్తాం, అనాలోచితంగా ఏదో అప్పు తీసేసుకుంటాం, అసలు ఎంత కట్టాలి మనం, ఎంత ఇది ఉందనేటువంటి ఆలోచన లేదు, పిచ్చి పిచ్చిగా అయిపోతుంటుంది.
ఉహు. అవును.
అది
అప- అంటే వీటికి ని- ప్రత్యేకించి నియమాలు ఏ- ఎలా?
వీరికి నియమాలంటే ఏమీ లేదండి. ఒకటి భక్తి చెప్తాను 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 ముఖ్యంగా నియమాలంటే సర్వసాధారణంగా అందరూ పాటించేది ఏమిటి అంటే పొద్దున్నే స్నానం చేస్తారు, పూజ గదిలోకి చేస్తారు.
అంటే ఉదయం స్నానం చేసి చదవడం ఇలాంటి నియమాలు.
కానీ శాస్త్రం ఏం చెప్పిందంటే మీకు గాయత్రి ఉందనుకోండి, గాయత్రి చేయకుండా లలిత చేయకూడదని చెప్తుంది శాస్త్రం.
ఉమ్. ఓకే.
గాయత్రి లేదు అప్పుడు లలితే గాయత్రి, అంటే గాయత్రి చేసుకునే ఇది లేదు, దానికంటూ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా, ఉపనయనం అయిన తర్వాత చేసుకోవాలి, ఉపనయనాది సంస్కారాలు మీకు లేవు ఉదాహరణకి, అప్పుడు జంజం ధరించిన వారు, అలాంటి వారికి లలితే గాయత్రి.
ఉమ్. ఉమ్. ఓకే.
సూర్య నమస్కారం చేసుకోవడమే గాయత్రి, సూర్యుని దండం పెట్టుకొని చేసుకోవచ్చు. కానీ గాయత్రి చేసుకునే మీకు ఎలిజిబిలిటీ ఉంది, ఆ యొక్క సంస్కారాలు మీకు జరిగాయి, అప్పుడు మాత్రం గాయత్రి మంత్రాన్ని కనీసం ఒక్క మాలైనా తిప్పకుండా, కనీసం పదకొండు మార్లైనా అనకుండా మీరు లలిత ముట్టుకోవడానికి వీల్లేదని చెప్తుంది శాస్త్రం.
ఉండి ఓకే.
ఇక్కడ ఏంటంటే అమ్మవారికి ఏదో కోపం రావడం, తాపం రావడం, అలగడం ఇవి కాదు.
కాదు,
మనము మనమే తప్పుగా ఆ యొక్క దాన్ని పలకడం వల్ల మనకు ఆ రిజల్ట్ వస్తుంది. ఇందాక నేను చెప్పిన ఉదాహరణగా వెళ్ళి నాకు ఉప్మా కావాలంటే వాడు దోశ పట్టుకొస్తాడు.
ఉప్మా
ఎందుకు ఉప్మా తీసుకు దోశ కావాలి, ఉప్మా అడిగావు, నువ్వు ఉప్మా తెచ్చావు, నువ్వేంటి అలా అంటున్నావు అంటాడు. అలాగే ఒక ఒక మంత్రం చేసేటప్పుడు అందులో ఉండే ఒక మనకి మహాభారతంలో కూడా ఏదో ఉంటుంది ఒక వృత్తాంతం. శివు అంటే ఇతన్ని జయించే కొడుకు కావాలని ఏదో ఉండే మంత్రం బదులు నన్ను సంహరించే కొడుకు కావాలని మారిపోతుంది.
అవును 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 విన్నాను నేను.
అలా విన్నారు కదా మీరు.
ఎస్,
ఆ రకంగా మనము ఆ యొక్క మంత్ర ఉచ్చారణలో మంత్ర పదంలో తప్పు పలికితే అది మనకే ఎఫెక్ట్ వస్తుంది అనేటువంటి భావనతో మీరు మంత్రం దాకా ఎందుకండి, మీరు ఏదైనా చిన్నపిల్లలకి ఏదైనా పదాలు నేర్పిస్తే ఇలా అరే ఇలా పలకకూడదురా అంటాం.
అవును
ఇంగ్లీష్లో కూడా కొన్ని ఉంటాయి, ఎలాగా ఈ ఈ రకంగా ఉచ్చరించాలి, అవునా, ఆ రకంగా ఉచ్చరించచ్చి అలా పలకకూడదు అంటాం.
అవును,
మరి మనం మాట్లాడుకునే మామూలు భాషల్లో అలా ఉన్నప్పుడు దైవం మంత్రాధీనం అంటారు.
మంత్రాలు ఇంకా
అంటే దైవం మంత్రంతో కట్టుబడి ఉంటుంది. సో ఆ మంత్రాన్ని నువ్వేం చేస్తున్నావు, ప్రేరేపించి భ్రమించి దాన్ని పలికి అమ్మవారిని తెచ్చుకుంటున్నావు. అది నువ్వు ఏ రకంగా పలికితే ఆ రూపంలో వస్తుంది అమ్మవారు.
ఓకే. మనకు
ఆ వచ్చిన అమ్మవారు ఆ శక్తి నీకు పనిచేస్తూ ఉంటుంది. అది
అంటే ఇప్పుడు లలిత చదివిన తర్వాత ఏమైనా నైవేద్యం లాంటిది పెట్టాలి తప్పకుండా, అలాంటిది ఏమైనా ఉందా?
అంటే ఒకటేనమ్మా, ఒకటేనండి. మీరు మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటంటే, నువ్వు నీకు ఇష్టం ఉంది, నీకు చక్కగా చేయగలవు, పాయస అన్నం పెట్టు, గారెలు పెట్టు, పులిహోర పెట్టు, ఏమైనా పెట్టు, కానీ భక్తి ప్రధానం అక్కడ. ఇప్పుడు భక్తి లేకపోతే మొత్తం ఇంటి నిండా వంటకాలు చేసి పెట్టినా కానీ తీసుకోదు. ఇక్కడ ఏంటంటే మనకి శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా చెప్పాడు, మీరు ఫలాపేక్ష రహితంగా, అంటే ఫలం అనేటువంటిది ఆపేక్ష లేకుండా పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను, ఆకైనా పుష్పమైన ఫలమైన ఏదైనా ఒక చిన్న పండైనా ఉదకం అంటే నీరైనా నేను ప్రీతితో స్వీకరిస్తున్నాను.
లేకుండా ఉత్తమమైన
అంటే ఇప్పుడు మీరు వచ్చారు మా ఇంటికి, వెంకటేష్ గారు నేను మీకు టీ ఇస్తున్నా, ఎందుకు ఇస్తున్నాను తెలుసా, నాకు ఫలానా పని ఉందండి మీతో అందుకు ఇస్తున్నానంటే మీకు అసలు తీసుకోబుద్ధి వేస్తుందా?
అస్సలు
చిచి కాఫీ కోసం ఇంత ఇదా, సరదాగా అనడం వేరు, జోక్గా అనడం వేరు,
అదే అదే లేదు, మామూలుగా వాడి ఉద్దే
జోక్గా అనడం వేరా, మీకు ఇది ఎందుకు ఇస్తున్నాను తెలుసా అని ఊరికే అనడం వేరు. కానీ నిజంగా అతని ఇంటెన్షన్ ఏదైతే మనం తీసుకోము. మరి అలాంటప్పుడు మన మనసులో ఏ కోరిక ఉంది, నువ్వే ఇంటెన్షన్తో చేస్తున్నావు, నీకే బుద్ధితో ఈ పని చేస్తున్నావు అని దేవతకు తెలీదా?
తెలుసు.
మరి దేవతకు తెలిసినప్పుడు వీడు ఎంతసేపు దీనికోసమే నాకు ఇస్తున్నాడు అన్నప్పుడు అది ఎందుకు తీసుకుంటుంది, ఎందుకు ఫలితం ఇస్తుంది, ఎందుకు ఫలితాలు రావట్లేదంటే ప్రేమతో ఇవ్వట్లే, ప్రేమతో చేయట్లే, భక్తితో చేయట్లే, ఎంతసేపు నాకు ఇది కావాలి, అయితే శ్రీకృష్ణ పరమాత్మ అది కూడా చెప్పాడు, ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానములు, నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తున్నారు.
కోరికలతో
వారి వారి
సొంత
కోరికలను బట్టి వాటిని నేను నెరవేరుస్తున్నా అన్నాడు ఆయన. అప్పటికీ కూడా పాప ఆయన కరుణతో చేస్తూనే ఉంటాడు. మనం ఏంటంటే జ్ఞానయోగం, జ్ఞానం ముఖ్యం. అంటే ఇదంతా ఎక్కడి నుంచి పుట్టింది, దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, దేవతను ఎలా అర్థం చేసుకోవాలి, దేవతను అంటి పెట్టుకుని ఉండాలి. ఆవిడ ఆటోమేటిక్గా చూసుకుంటుంది.
నైస్ సార్, మంచి విషయం. అంటే చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి, వాటన్నిటిని ఒకే వీడియోతో పూర్తిగా తీ తీర్చేశారు సార్.
అవును, యా,
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.